గోవర్ధను, అన్నమయ్య కీర్తన, తిరుమల అక్కడికి వెళ్ళానా అన్న.
అన్ని చెప్పేసి ఆఖరికి డైలాగ్ మాత్రం మాసుగా ఉంది. అది మంచిగా ఉంది స్వామి.
ఎందుకు అంటున్నానంటే ఇంత ఆనందం వదిలే ఆ దరిద్రం ఎందుకు? అది నా పాయింట్ ఇక్కడ. ఇప్పుడు మీరు మీ పిల్లలకి మీరు వండి పెడితే, మమ్మీ నేను జొమాటోలో టమాటా బాత్ ఆర్డర్ ఇస్తా అంటే గిన్నెచ్చు కొట్టాలనిపిస్తుందా అనిపించదా? అలా like mother I'm peeling their leather అంతే.
అనిపిస్తుంది సార్.
మీకు అనిపిస్తుందా యాజ్ ఏ మదర్ మండుద్దా మండదా?
సార్ అనిపిస్తుంది సార్.
వండిన తర్వాత జొమాటోలో వాడు పాసిపోయింది ఏదో వేసి వేడివేడిగా పంపిస్తే ఆహా ఆహా ఏమి రుచి అని ఆ బల్లులు పడింది, ఆ జర్రీలు పడింది, వీడు కర్రీ అని తినేస్తుంటే పర్రిగాడు గడ్డి పెడతారా పెట్టరా చెప్పమ్మా?
పెడతాను సార్.
సేమ్ నేను అదే చేస్తున్నా. యాజ్ ఏ మీరు మదరు, ఆ మదర్ క్యారెక్టర్ లాగే అయ్యో వీళ్ళు ఆనందం పొందడం మానేసి దుఃఖం పొందుతున్నారనే బాధతో ఆవేదనతో తప్ప నాకెవ్వరి మీద కోపం లేదు.
అవును సార్. కానీ ఏపీ ఎలక్షన్లల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు అందరూ వైఎస్ఆర్సీపీ టీం అంతా కూడా పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ వైపు రానియము, నీడ కూడా పడనీయము అని సవాల్ చేశారు. ఆ సవాలు విసిరిన కొన్ని రోజుల్లోనే, కొన్ని నెలల వ్యవధిలోనే వాళ్ళేమో ఇంట్లో కూర్చున్నారు. పవన్ కళ్యాణ్ గెలిచి చూపించారు. దానిపైన మీరేం చెప్పగలరు సార్, పవన్ కళ్యాణ్ గెలుపు పైన?
నిన్న మొన్న ఎవరితోనో మాట్లాడుతూ నిన్నే నిన్నే మనం ఎప్పుడైనా ఎప్పుడైనా ఏ స్థితిలో అయినా వెయిట్ చేయాలి అని చెప్పాను.
స్వామి స్వామి
సేమ్ అది చేశాడు అతను, అంతే అంతేగా చేశాడుగా.
పవన్ కళ్యాణ్ వెయిట్ చేశారు. అవును సార్.
పంతొమ్మిదిలో వచ్చారు, సారీ పద్నాలుగులో వచ్చారు, పోటీ చేయలే. పంతొమ్మిదిలో వచ్చారు, పోటీ చేశారు, ఓడిపోయారు. వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి పడుకోలే, వెయిట్ చేశాడు, ఫైట్ చేశాడు, వెయిట్ తెచ్చుకున్నాడు. సింపుల్.
సవాల్ చేసిన వాళ్ళు సార్, వాళ్ళపైన మీ అభిప్రాయం
శవాన్ని నమ్ముకున్నారు, సవాల్ చేశారు, శవాల్లో పడుకున్నారు.
అంటే ఇక్కడ?
నేనేమన్నానో మీరు వినలే. శవాన్ని నమ్ముకున్నారు అన్నా.
అవును సార్.
శవం అంటే తెలుసు, వాళ్ళ ఇంటి ముందు పేసుకున్న రెండు కర్రలు.
అన్ అందుకే అందుకే అడుగుతున్నాను స్వామి. అందుకే నేను అది అర్థమయ్యే
ఇంకా క్లారిటీ ఇస్తా, ఇంకా క్లారిటీ ఇస్తా.
అంటే హిందూతత్వం గెలిచిందంటారా?
ఖచ్చితంగా ఓట్లేసింది హిందువులే, ఖచ్చితంగా ఓట్లేసింది. గొర్రెలన్నీ అటువైపే ఉన్నాయి నలభై శాతం. అర్థమైందా? సో విషయం ఏంటంటే, కాకినాడకి ఎమ్మెల్యేగా చేశాడు ఒక ఆయన, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని.
స్వామి
ఆయన మాట్లాడుతూ ఎలక్షన్కి ఇంకా నూట యాభై రోజులు ఎంతో ఉంది, మీరందరూ మీకు తెలుసు కదా, ఒక గొర్రె మనకి సీఎం అయితే మనం అందరినీ చక్కగా మతం మార్చి గొర్రెల కింద మార్చచ్చు. ఇది పబ్లిక్ మీటింగ్లు.
ఏం తింటున్నారు? అది చూసి నాకు మండిపోయి ఆ కోరుకొండ కొండ దిగుతూ అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని? మత మార్పిడి హబ్బు చేసి ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఎవరు పుట్టిన నేల ఇది? టంగుటూరి పుట్టిన నేల, కందుకూరి పుట్టిన నేల, ఓ పల్నాటి బ్రహ్మనాయుడు పుట్టిన నేల, ఓ డొక్కా సీతమ్మ పుట్టిన నేల, ఒక తాండ్ర పాపారాయుడు పుట్టిన నేల, ఓ ఆదిభట్ల నారాయణ దాస్ గారు పుట్టిన నేల, ఓ కవయిత్రి మల్ల పుట్టిన నేల, వీర రక్తపు దార వారవోసిన సీమ, పలనాడు నీదెరా వెలనాడు నీదెరా, తాండ్ర పాపయ చూడ ఎవడోయి, బాలచంద్రుడు చూడ ఎవడోయి.
ఇదైతే
అటువంటి నేలని ఏదో గొర్రెలు పాపులు.
మీరు పాడుతుంటే మొత్తం గూస్ బంప్స్ వస్తున్నాయి స్వామి అసలు. ఎందుకంటే మళ్ళీ గుర్తు చేశారు నలుగురికి తెలియడానికి.
ఎందుకో చెప్పనా, మీరు గమనించారో లేదో, నేను తిట్టినా తీయగా పాడినా మాట్లాడినా నేను ఫీల్ అయి చేస్తాను.
ఖచ్చితంగా అది గమనించాం.
I don't act because I'm speaking fact.
అవును
నేను అందుకే చాలాసార్లు చెప్పాను, చాలామంది చెప్పా, నాది తప్పుంటే చెప్పండి, రోడ్డు మీద బహిరంగ క్షమాపణ చెబుతాను. నా స్టేట్మెంట్లో తప్పుంటే వెనక్కి తీసుకుంటా. ఎంతమంది పుట్టిన నేలండి ఇది? మామూలు నేల, పోతన పుట్టిన నేల. నువ్వు తెలంగాణ ఆంధ్ర పేర్లు పెట్టచ్చు. ఒక రామదాసు పుట్టిన నేల, ఒక అన్నమయ్య పుట్టిన నేల, ఒక చాకలి ఐలమ్మ పుట్టిన నేల, ఓ కొమరం భీం పుట్టిన నేల, ఓ దాసరి రంగాచారి గారి పుట్టిన నేల, కొప్పరపు కవులు పుట్టిన నేల,
అవును స్వామి.
ఇలాంటి నేల, ఓ తిక్కన పుట్టిన నేల. తిక్క వెదవలు చెక్క మతం తీసుకొస్తా అంటే బొక్కలు ఇరిచి లోపల పెట్టకుండా ఉంటారా
ఇవన్నీ వింటుంటే స్వామి నిజంగా అంటే నిజంగా ఇప్పటి వరకు అందరికీ వీడని ఒక క్వశ్చన్ మాత్రం మిస్టరీగా మారిపోయింది స్వామి.
ఏంటి? ఇంకా చెప్పేమ్మా, చెప్పే చెప్పే
మీ నుంచి వస్తుందని అనుకుంటున్నా, సమాధానం మీరే ఇస్తారనుకుంటున్నాను. ఎందుకంటే మీ దగ్గరే ఉందని కూడా నాకు అనిపించింది, అందుకే అంటున్నా అడుగుతున్నా స్వామి నేను.
తొందరగా.
ఏం లేదు, ఎందుకంటే ఇది అందరిలో అది డౌట్గా మిస్టరీగా మిరిగి మిగిలిపోయింది స్వామి. పూరి జగన్నాథ స్వామి నిధి ద్వారాలు తెచ్చుకున్నాయి అంటున్నారు, వాటి మీద అభిప్రాయము ఎలా ఉంది? ఇంకొకటి ఏంటంటే అసలు నిధి ఉన్న గదికి నాగబంధం ఉంది, అందులో పాములు ఉంటాయని కూడా అంటారు. కానీ ఆ అసలు వెలుగు అసలు వెలుగే లేని ఆ గదిలో పాములు ఉంటాయా? అన్ని రోజులు కూడా ఉన్నన్ని రోజులు కూడా వాటికి తిండి తిప్పలు లేకుండా ఎన్ని సంవత్సరాలు ఉంటాయంటారు?
బా బా ఏం క్వశ్చన్! ఇలాంటి క్వశ్చన్లు వేశారు. కానీ ఆ నిధి ఎవరిది, ఆ గది ఎవరిది, ఆ ఆస్తి ఎవరిది, దేనికి ఖర్చు పెట్టాలి? గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళిపోవడానికి ప్రభుత్వాలకు అంత ఆసక్తి ఉంది, ఒక భూములు ఎందుకు మింగట్లేదు, చర్చి భూములు ఎందుకు అడగట్లేదు, ఇలాంటివి ఏం అడగరే.
చాలా ఉన్నాయి స్వామి అడగాలంటే, మీకు టైం లేదు మాకు.
కాదు కాదు, అలాంటివి అడగాలి. ఈ ఈ నాగబంధం అని ఉంటుంది, ఇది కేవలం మనం ఊహించుకున్నటువంటి మామూలు పాము కాదు, అది మంత్ర సంబంధంగా ఉంటుంది. నాగబంధం విడడం అదంతా మంత్రం, యంత్రం, తంత్రం. అర్థమైందా? ఊరికే అందులో పామును పెట్టేశారు అని కాదు,
అంత శక్తివంతమైనవి అంటారు స్వామి.
అది మంత్ర సంబంధం. తంత్రం ఇంకా చాలా ప్రమాదకరంగా ఉంటుంది. తాంత్రికం కేరళలో చాలా ఎక్కువ. మీకు ఉదాహరణ ఇవ్వాలంటే లాంగ్ ఎగో విన్నది, ఒక ఆయన బంగారం మీద చాలా ప్రీతితో, చాలా సాడ్ స్టోరీ బట్ ఎప్పుడో విన్నది, బంగారం బిస్కెట్లు బాగా సంపాదించాడు. ఇంకా భార్య భార్య చచ్చిపోయింది, పిల్లలు ఈ ఈడెవడండి ఇంకా ఇరవై నాలుగు గంటలు బంగారం బిస్కెట్లు అని పిల్లలు వదిలేసి వెళ్ళిపోయారు. వాడు పని వాళ్ళని పెట్టుకుని బతుకుతున్నాడు. లెక్కెట్టుకోవడం మూడు వందల అరవై ఐదు, మూడు వందల అరవై నాలుగు, అరవై ఏడు, అరవై ఎనిమిది ఇలాగా ఇదే పని, బంగారం బంగారం బంగారం, ఇదే చైతన్యం. ఫైనల్గా వాడు ముసలోడు అయిపోతున్నాడు. అమ్మో నేను చచ్చిపోయాక ఇదేమవుతుంది అని ఊహిస్తూ ఉన్న టైంలో ఓ పిల్లోడు వచ్చాడు పని కోసం. ఓ పది పన్నెండేళ్ళు ఉంటాయి. వాడిని వాడిని ఇంట్లో పెట్టుకున్నాడు. వాడికున్న దిక్కుమాలిన ఆలోచనలతో ఆ పిల్లవాడిని ఓ ఈ బంగారాన్ని తీసుకెళ్ళి ఓ పాడుబడిన బావిలో వాడిని దింపి, ఒరే దించు అని చెప్పి దాన్ని అందులో పెట్టించాక ఆ నిచ్చెన పైకి లాగేశాడు.
పిల్లోడు స్వామి.
మరి అదేగా స్టోరీ ఏముంది ఇంకా, చాలా సాడ్ స్టోరీని ముందే చెప్పాను ముందే చెప్పాను. వాడు తాతగారు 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 అంటూనే ఉన్నాడు. పైన మూసేసి వచ్చాడు. తర్వాత వీడు పిచ్చోడు అయిపోయాడు. ఈయన కొడుకు కోటలు వెతుక్కుంటూ వచ్చారు. నాన్న ఓ చిన్న పిల్లోడు ఎవరన్నా వచ్చారా అని. ఎంత ఉండొచ్చు అన్నాడు. పది పన్నెండేళ్ళు. ఇంట్లో ఏదో తిట్టాను అరిచాను, వాడు మీ దగ్గరికి ఏమన్నా వచ్చాడేమో అంటే అతను మనవడని కూడా ఈయన తెలదు, ఎవరో పన్నోడు అనుకుని పెట్టుకున్నాడు. సో ఇంతకీ ఆ బావిలో ఎందుకు పెట్టాడు వాడిని? వీడు చచ్చిపోయిన తర్వాత ఈ పిల్లోడు పిశాచం అయిపోయి ఆ బంగారాన్ని కాపలాగాయాడు.
ఓకే స్వామి,
అలాంటి వాళ్ళు ఉన్నారు మిస్యూజింగ్ అని చెప్పడానికి.
ఓకే స్వామి. చాలామంది ఇప్పుడు కూడా నిధులు దాచారు, నిధులు దాచి పెట్టారు అని అంటారు. ఇది ఒక నిదర్శనమేమో స్వామి. ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత ఒక క్లారిటీ ఉంటుంది.
వచ్చిందా అమ్మ? అందుకని ఈ భూమి మీద మనం గెస్ట్లం.
ఓకే స్వామి.
నిధి సంపాదించడం అంటే ఆ నిధి గురించి త్యాగరాజ స్వామి వారు చెప్పారు. చాలా గొప్ప నిధి ఉంది. నిధి చాలా సుఖమా రాముని సన్నిధి సేవ సుఖమా.
కాబట్టి మనసుకు కావాల్సింది, ఆత్మకు కావాల్సింది ఆనందం. ఆనందం లోపల ఉంది తప్ప బయట లేదు. మొన్న ఏదో వీడియో వచ్చింది, భర్త అడుగుతున్నాడు తెలంగాణ యాసలో, ఎంత బాగుందో. ఏమే దేవుడు కనపడితే ఏం కోరుకుంటావు? నేనా నేను నేను వంద కేజీలు పది కేజీలు బంగారం కోరుకుంటాను. పది కేజీలు ఎందుకే, వంద కేజీలు అడగచ్చుగా. సరే మామ వంద కేజీలు. తర్వాత ఏం చేస్తావు? ఆ బంగారంతో పెద్ద మేడలు అయ్యి కట్టుకుంటాను మామ. ఆ మేడలు కట్టాలంటే డబ్బులు కావాలి కదే, బంగారం ఉందిగా అమ్ముకుంటాం. మళ్ళీ షాప్కి వెళ్ళి వాడికి ఈటు పెట్టి అమ్ముకోవడం ఎందుకే, ఆ దేవుని డైరెక్ట్గా బిల్డింగ్ అడగచ్చుగా. మామ నాకు తట్టలేదే. అయితే బిల్డింగ్ అడుగుతాను. ఎంత ఎంత బిల్డింగు? ఐదు అంతస్తులు. ఏంది ఐదు అంతస్తులు? పెద్ద దరుగు. ఓకే మామ యాభై అంతస్తులు. యాభై ఏందే, నూరు అడుగు. ఓకే మామ నూరు అడుగు అడిగావు. తర్వాత ఏం చేస్తావు? ఆనందంగా బిల్డింగ్లో తిరుగుతాను అంది. ఇప్పుడు బిల్డింగ్ దేనికి నీకు? ఆనందం కోసం. అదేదో ఆనందం అడగచ్చు కదే మామ, తట్టలేదు. అయిపోయి ఇదే సినిమా. బాగుండ్లా?
చాలా బాగుంది స్వామి.
సింపుల్ కదా,
సింపుల్ గా ఒక మాటలో చెప్పారు.
సింపుల్ కదా. కాబట్టి భగవంతుని ఏమడగాలి? ఆనందం అడుగు. ఎందుకని ఆయన ఆనంద స్వరూపం. తిరుమలలో స్వామివారు ఉండే ఆ శాంక్చురీయం పేరేంటి? ఆనంద నిలయం. కాశీ.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.